మోడీ మోసం దేశం ఆగం పేరుతో నిరసనకు దిగిన రాస్తారోకో చేపట్టిన కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్న జీసీసీ చైర్మన్ కొట్నాక తిరుపతి. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఊత్కూర్ చౌరస్తా వద్ద మోడీ మోసం దేశం ఆగం పేరుతో నిరసనకు దిగిన కాంగ్రెస్ రాస్తారోకోతో భారీగా ట్రాఫిక్ జామ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం దేశ ప్రజలకు ఇచ్చిన అనేక హామీలు నెరవేర్చలేదు. నెరవేర్చకపోగా కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తూ దేశాన్ని నాశనం చేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు అయోమయంలో ఉన్నారు. బీజేపీ నాయకులకు ప్రజల అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదు. బీజేపీ టీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందం చేసుకుని అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారు. అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అంటూ బీజేపీ నాయకులకు సవాల్ విసిరారు. రానున్న రోజుల్లో అభివృద్ధికి వ్యతిరేకంగా బీజేపీ నాయకులు ఏ నిరసనకు దిగినా కూడా మేం దానికి కౌంటర్ ఇస్తాం. సాధ్యమైతే అభివృద్ధిలో పాలు పంచుకోవాలే కానీ అభివృద్ధిని అడ్డుకుంటే ఊరుకోమంటూ హెచ్చరించారు.
దేశంలో నియంత పాలన కొనసాగిస్తున్న ఎవరైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మీరు ఆ రోజు ఏ హామీలు ఇచ్చారో ఒకసారి గుర్తు చేసుకోండి, నరేంద్ర మోడీ గారికి చెబుతున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం మీరు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మీరు నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసిన పార్టీ ఏదైతే ఉన్నదో అది బీజేపీ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకటి, అందరినీ కూడా జన్ ధన్ ఖాతా జన్ ధన్ ఖాతా అని మీరు పదే పదే చెప్పుతూ దేశ ప్రజలందరినీ కూడా పదిహేను లక్షల రూపాయలు కాలాధన్ మై पीछे भारत को लाके तुम लोगों को सबको बांटूंगा बोल के आपने वादा किया नरेंद्र मोदी साहब. आज आप पंद्रह लाख रुपया किसका अकाउंट में गिरा? एक बार आप मन से सोचो, मन की बात कर रहे ना आप हमेशा मन की बात नहीं है कि आप जनता के साथ बात करने के लिए आज आप ना रहे। ఇంకొక విషయం ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరైతే స్థానికంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎవరై నాయకులు ఉన్నారో వాళ్ళని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నారు కదా, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి మీ వల్ల ఒరిగింది ఏం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచిర్యాలకు సంబంధించిన రఘునందనరావు ఇక్కడ ఉన్న గౌరవం శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు పైన పిచ్చి కూతలు కూస్తున్నారు కదా, మరి నువ్వు నీకు బాధ్యత లేదా? కేంద్ర ప్రభుత్వం పైన మీరున్నారు కదా, కేంద్ర ప్రభుత్వం బాధ్యత కాదా? ఈ రోజు రఘునందన్ రావుని అడుగుతున్నాను. ఎందుకంటే ఇక్కడ చేసే అభివృద్ధిని తట్టుకోలేక ఈ రోజు ఆయన రోడ్లెక్కి పిచ్చి కూతలు కూస్తున్నాడు. ఇది సబబు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు ఏదైతే హర్యానా హర్యానాలో రైతులు చేసిన మూడు చట్టాల కాల కాలా కానూన్ కెలియే నల్ల చట్టాల పైన పెద్ద ఎత్తున రైతులందరూ పోరాటం చేస్తే ఆ రోజు రైతులందరినీ కూడా చంపిన ఘనత కేవలం మోడీ ప్రభుత్వందే ఉంది. ఈ సందర్భంగా మిమ్మల్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ రోజు యువతంతా కూడా మీ పైన చాలా కోపంగా ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడికక్కడికి వాళ్ళు ఖండిస్తూ మీ చేసే నాటకాలను అందరినీ కూడా ఎండగడుతూ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రజల ప్రజాపాలనలో పెద్ద ఎత్తున వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే తట్టుకోలేక ఈ రోజు మీరు ఈ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, సబబు కాదని ఈ సందర్భంగా మరొకసారి పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మీరైతే యాంటీ యాక్టివిటీస్ ఏదైతే చేస్తారో మేము వీటిని తరిమి కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మంచిర్యాల ప్రజల తరపున అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
సేమ్ సమయానికి, అదే సమయానికి, అదే స్థలంలో, అదే లక్షెట్టిపేట పట్టణంలో మేము కూడా కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. ఇలా రఘునాథరావు గారు కావచ్చు, వాళ్ళ అనుచరులు కావచ్చు, ఈ బీజేపీ నాయకులు కావచ్చు, సమాధానం చెప్పడానికి ఈ వేదిక దగ్గర మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల అమలుతో పాటు మిగతా కార్యక్రమాలు మేము ఎన్నికల మేనిఫెస్టోలో లేనటువంటి హామీలను కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, మీ అధికారం ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎక్కడనైనా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మీకు ఏమైనా ఉందా? మీ ప్ర మీ ప్రభుత్వాలు ఎక్కడైనా రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో మీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో చేసినటువంటి సందర్భం ఉంటే మీరు చెప్పండి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏడాది లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీని రైతుల ఖాతాల్లో ఏకకాలంలో చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇదే రఘునాథరావును మేము అడుగుతున్నాం, గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు రుణమాఫీ చేస్తాను మోసం చేసి విడుదల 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 అనుకుంటా రైతులకు మడతలు పడ్డా కూడా అది విడుదల విడుదల కాలే, రైతులకు రుణమాఫీ విడుదల కాలే. రఘునాథరావు నువ్వు అప్పుడు ఏం చేసినావు? బీఆర్ఎస్ పార్టీని ఎందుకు విమర్శించలేదు? ఇలా కాంగ్రెస్ పార్టీకి కాలు దూతున్నావు కదా, రా చూద్దాం నువ్వు నీ ప్రతాపం ఏందో మా ప్రతాపం ఏందో. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏమేమి కొట్టిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏమేమి కొట్టిందో, గతంలో టీఆర్ఎస్ కు నువ్వు ఏ విధంగా మద్దతు ఇచ్చినావో ఇవన్నీ భాగవతం అంతా తెలుసు. నిన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీలో గతంలో పనిచేసిన బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు కొంతమంది కాంగ్రెస్ పార్టీలకు వచ్చినటువంటి వాళ్ళతోటి నువ్వు జరుపుకునేటువంటి రహస్య మంతనాలు కూడా మాకు తెలుసు. నీ భాగవతం అంతా బండారం అంతా బయట పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానిలో నిరసన భాగంగానే ఇలా లక్షపేట పట్టణంలో మేము కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ ఇచ్చిన హామీలకు వ్యతిరేకంగా వాటిని నెరవేర్చనటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తాం. దీనితో ఆగది. భవిష్యత్తులో ఈ రఘునాథరావు కానీ బీజేపీ నాయకులు కానీ ఎవరే కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద నిందలేయడానికి మీరు వస్తే మేము కేంద్ర ప్రభుత్వం మీద నిందలు వేయడం కాదు, ఇది నిజం అని చెప్పి నిరూపించి మీ బట్టలు కూడా తీసి కొడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.